మరి ఆత్మగల్ల బుచ్చవ్వ పేరు మీద,
ఆత్మగల్ల బుచ్చవ్వ పేరు మీద
కథ చెప్పిచ్చే దాతలు అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా?
మరి ఎవరు ఎవరెవరు?
ఇది కాదు చిట్టి వాళ్ళు ఇచ్చింది.
మెల్లగా. మరి ఇదివరకు చూసి అట్టుకనే మరి కాదని ఇప్పుడు అంటాను.
మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి బిడ్డ ముత్తవ్వ, మరి అల్లుడు కీర్తిశేషులైన రాజయ్య, మరి బిడ్డ కేతవ్వ, అల్లుడు లక్ష్మయ్య, మరి బిడ్డ వెంకవ్వ, అల్లుడు చంద్రయ్య, మరి బిడ్డ ఆగవ్వ, అల్లుడు గట్టయ్య, మరి మనవలు మనవరాళ్ళు, మరి మనవరాలు తిరుపతవ్వ, మనవడు సాంబరాజు, మనవరాలు లక్ష్మి, కీర్తిశేషులైన మనవడు సదయ్య, మరి మనవరాలు యాదలక్ష్మి, మరి మనవడు కుమారస్వామి, మనవరాలు మమత, మనవడు సతీషు, మనవరాలు లావణ్య, మనవడు శ్రీనివాస్.
బిడ్డలు మరి అల్లుళ్ళు, బిడ్డ ముత్తవ్వ, అల్లుడు రాజయ్య, బిడ్డ కేతవ్వ, అల్లుడు లక్ష్మయ్య, బిడ్డ వెంకవ్వ, అల్లుడు మరి చంద్రయ్య, బిడ్డ ఆగవ్వ, అల్లుడు గట్టయ్య, మనవడు మరి మనవరాలు, మనవరాలు తిరుపతవ్వ, మనవడు మరి సాంబరాజు, మనవరాలు లక్ష్మి, మనవడు సదయ్య, మనవరాలు యాదలక్ష్మి, మనవడు మరి కుమారస్వామి, మనవరాలు మమత, మనవడు మరి సతీష్, మనవరాలు లావణ్య, మనవడు మరి శ్రీనివాసు.
మరింతమంది కలిసి అవో తింట తాగుతూ ఉంటుందా, 10 మేకలు పోసుకొని వింది ఎత్త వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు. చనిపోయిన ఏనాడు మాత్రం మా తల్లి బుచ్చవ్వ జీవి సరగాలోన సల్లంగా నిద్రపట్టాల నాని. ఆత్మగల్ల బిడ్డలు, ఆత్మగల్ల అల్లులు, ఆత్మగల్ల మనవల మనవరాళ్ళు కలిసి నువ్వు ఎక్కడా పోతివే అవ్వా, ఏ రాజ్యాన వెళ్ళిపోతివమ్మా ఓ తల్లి బుచ్చవ్వా, నీ బంగారి మాటలే అవ్వా, నీ బంతి పూసాయలు నీ సిలకై మాటలు కాదే అవ్వా, నీ చింత పూసాయలు అవ్వా బుచ్చవ్వా, అందరు కనబడతన్లు గాని నీ బంగారి ముఖం కానత్తలేదా అని ఆత్మగల్ల బిడ్డలు ఆత్మగల్ల అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు కలిసి చూడవమ్మా. అయ్యో గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగా, పొంగుతో నచ్చింది గంగా, బాటీలు కొట్టింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా, ఆ బండెళ్ళి పోతూ ఉంటే ఆ బండిల బుచ్చవరా ముందెళ్ళిపోతూ ఉంటే అయ్యో బిడ్డలా, నా బిడ్డ ముత్తవ్వా, ఓ బిడ్డ కేతవ్వా, ఓ అల్లుడ లక్ష్మయ్య, ఆ బిడ్డ వెంకవ్వ, ఓ అల్లుడ చంద్రయ్య, ఆ బిడ్డ ఆగవ్వ, ఓ అల్లుడ గట్టయ్య, అడ్డగోలు తిరియనా. అయ్యో అడ్డగోలు తిరిగనా, ఆ ఘాటెడు పోతున్నవే, ఆ ఓవ బుచ్చవ్వా, ఆ నీళ్లు గీడ ఉంది, ఆ మీ గాడ ఉంది, రమ్మాని పిలిచినారా. ఓ అయ్య నా బిడ్డలాలో, ఓ అయ్య నా అల్లుళ్ళు, ఆ పిలిచిన రానయ్యా, ఆ పలికిన రానయ్యా, ఆ నా ప్రాణం వెళ్ళిపోతే ఆ మీరంతా వచ్చినారా. ఎడగట్టి పేడగట్టి ఆ పేడల్ల వంట పెట్టి ఆ కుమరింటి గుండతోను ఆ మదిగింటి డప్పుతోని ఆ సాలింటి బట్టతోని ననదాగ నంపినారా. ఓ బిడ్డలారా, నన్ను దించి దింపుడు గల్లు వేసిన కాడా మా అవ్వ ముఖం మళ్ళెట్లా కనబడుతుందా అని మీరు గిద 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 ఉరికత్తి బిడ్డలారా, నా చెవిలోన మూతి పెట్టి మీరు అవ్వాని పిలిచిల్ల బిడ్డలారా. అమ్మా పిలిచిన రాన బిడ్డ, ఆ పలికిన రాన బిడ్డ, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ బిడ్డలారా, ఈ ఆటికి నా పండు కొడుతుంది, నా పాప కొడుతుంది బిడ్డలారా. మీ చేతి అన్నం నాకు బాకీ లేదు. ఇవాళ ఎవ్వ పండు కానీ మనవరాళ్ళు మనవరాలా మీరంతా వచ్చిల్ల బిడ్డలారా. తెల్లారితే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతే నా ఇల్లు చీకటైతుందా. ఇవాళ బలి అని బిడ్డలు వేసిపోతున్నా అని. అయ్యో అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు. అయ్యో మనవరాల తిరుపతవ్వ మనవాడ సంబరాజు నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నా బిడ్డ పిల్లలని మీరు పుట్టిన రోజు నేను సంబురానే పడ్డా. అయ్యో నా బిడ్డ లక్ష్మవ్వ నేను పోతా ఉన్నానా మనవరాల లక్ష్మి.
లక్ష్మవ్వ గభరత సదయ్య ప్రాణ ఓవంగా ఓ బామ లక్ష్మవ్వ. అందుకే అన్నరే బామ, భర్త ఉన్నాన్ని నాలే భార్య సుఖమన్నరే, భార్య ఉన్నాన్ని నాలే భర్త సుఖమన్నరే బామ. మూడు ముళ్ళ బంధంతోని ఏడడుగులు నాతోని ఏసి ఏకమయ్యే నాడు పెళ్లి చేసుకున్నవే బామ. నీ జంట వీడనాడు నేను పోతున్న బామ. నువ్వు ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టకే, నలుగురున్న కాడ నవ్వబోకే బామా. గా ముండకేమో ఏనాడు ముచ్చట అని ముందటనేమో అగ ముచ్చట పెడితే వెనక ఎక్కిరిత్తరే బామా. ఓ బామా లక్ష్మవ్వ, నీ జంట వీడనాడు నేను పోతున్న బామా. నువ్వు పొద్దు పొడిచిన కాడ నువ్వు ఉన్నవే, నీకు పొద్దు ఊకేది ఎప్పుడే బామా. అందుకే అన్నరే ఇవాళ పుణ్య కొద్ది పురుషులు అన్నారు, దాన కొద్ది బిడ్డలు అన్నరే, లంగకు దొంగకు నూరెళ్ళ అవుతన్నరే బామా, మంచోళ్ళ కరదావుతన్నారు. నిన్ను కొట్టేటోళ్ళనైనా నిన్ను కొన్ని రోజులు బతుకునేమో, నిన్ను తిట్టేటోళ్ళనైనా నేను కొన్ని రోజులు బతుకునేమో. ఆ ఎవరి మీద మన్ను పోతున్నా, ఆ ఎవరి మీద దుమ్ము పోతున్నానే బామా. లక్ష్మవ్వ భర్త సదయ్య ప్రాణం ఓవంగా గా బలగమాది కచ్చింద గా భార్య అది కచ్చింది అవ్వా. అయ్యా బుచ్చవ్వ ప్రాణం ఓవంగా మనవరాలయ్యద లక్ష్మి నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో ఏదిరా మీ అమ్మ అమ్మ బుచ్చవ్వ ఏడగాన రాదు. అయ్యో మనవాడా కుమారస్వామి నేను లేను వారి నా ఇల్లు తోవాలయ్యా. అయ్యా నా ఇల్లు తొవ్వాలైనా మరిచి ఉండగానేనా అయ్యా మాట చెప్పినాదా. అయ్యో మనవరాల మోతవ్వా మనవాడా సతీషు నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవరాల లావణ్య మనవాడ శ్రీనివాసు నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మీ చేతి అన్నంబు నాకు బాగిలేదయ్యా నా మనవాడ శ్రీనివాసు. అయ్యో నేను కట్టిన ఇల్లయ్యా నాకు బాగిలేదయ్యా. అయ్యో అయ్యో మనవారాళ్ళు అయ్యా ఊరికి ఉత్తరాన ఇల్లు కట్టినానయ్యా నేను ఇల్లు కట్టుకున్నా.
అమ్మ హావుతో కాబట్టిందా ఆదరిందా మీ అమ్మనే బుచ్చవ్వా. అయ్యో దక్కని మీ అమ్మ దుఃఖం పెట్టినాదా సుక్కల్లా గలసినాదా. మరి ఆత్మగల్ల బుచ్చవ్వ పేరు మీద ఆత్మగల్ల బిడ్డలు, ఆత్మగల్ల అల్లుళ్ళు, ఆత్మగల్ల మనవరాళ్ళు, మనవలు కలిసి రామ రామ అన్న శబదాన్ని వలికిచ్చిన వారికి ముట్టింది ముత్యంగాల, పట్టింది బంగారంగాల, ఒక్కుల జీవన మోక్షంగల వల్ల కళాకారు దిన కలకాలం ఉండాలి. 6 కోట్ల 3 కోట్ల మునులు, 70 కోట్ల దేవన దేవతలు, అంగలింగాలు, వాచరమంతులు, కొండగట్టు వంజనిచి కొరవీర సామి దాకనే అమ్మ. చనిపోయిన బుచ్చవ్వ జీవి సరగంలోన సల్లంగ నిద్రపట్టాల. వేములవాడ గుడికాడ, రాజరాజేశ్వరుని గుడికాడ గండ జ్యోతి నిలిచిపోవదాకా. అగో అదే పోవంగా ఆత్మగల్ల బిడ్డలకు, ఆత్మగల్ల అల్లులకు, ఆత్మగల్ల మనవరాళ్లకు, మనవలకు చనిపోయిన బుచ్చవ్వ జీవి కలలోన నీడలోన కనబడిపోవలరా ఓ రామా రామా. మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా.